Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక జూన్ రెండు వేల ఇరవై నాలుగు. కథ ఇంతేలే. కలం డి సుజాతాదేవి, గళం పప్పు భోగారావు. తూర్పు తెల్లబడింది. కాకులు ఆకలో అని అరుస్తున్నాయి. బిసెంట్ రోడ్డు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు బరబరా తుడుచుకొస్తోంది వరాలమ్మ. ఆ వెనకే నీళ్లు జల్లడానికి సిద్ధంగా నిలబడి ఉంది కనకమ్మ. వారిద్దరికీ చెరో ఐదు వాకిళ్లు ఇచ్చింది పాపమ్మ. ఇద్దరూ చెరో పని కలిసి పంచుకుంటారు, వచ్చింది పంచుకుంటారు. అసలు ఆ షాపులన్నీ పాపమ్మవే. పాపమ్మవంటే పాపమ్మ సొంతమని కాదు, వాళ్ల దగ్గర పని కుదుర్చుకుంది పాపమ్మ. అన్నీ ఒక్కతే చేయలేదు కదా. ఇదిగో ఇలా వరాలమ్మ లాంటి వాళ్లను తన కింద పనికి కుదుర్చుకుంటుంది. ఒక్కో షాపుకు నలభై యాభై తీసుకుంటుంది. వీళ్లకు మాత్రం మనిషికి ఇరవై ఇస్తుంది. వాళ్ళు వాకిళ్లు తుడిచి నీళ్లు జల్లి ముగ్గేస్తారు. షాపులు తీయగానే లోపలంతా తుడిచి శుభ్రం చేస్తారు. మంచినీళ్లు పోసే పని మాత్రం పాపమ్మే చూసుకుంటుంది. కనకమ్మ నీళ్లు చల్లి ముగ్గేసింది. అవతల రోడ్డు మరో ఇద్దరు తుడుస్తున్నారు. కొట్ల ముందు పడుకున్న ముష్టివాళ్లు లేచి మూటలు సర్దుకుని తలో వైపుకు వెళుతున్నారు. ఎలా లోపల నువ్వు తుడిచే వదినా, నా తల పగిలిపోతుంది. ఇన్నావుగా రాత్రి మా ఇంట్లో బాగోతం అంది కనకమ్మ. ఆ ఇంటానే ఉన్నా, ఆడికి మతి సుతి లేకపోతే నీకు లేదా? మామూలుగా ఉన్నప్పుడు మాట చెప్పాలి గాని మైకం మీద ఉన్నోడితో మాట మీరకూడదు. నువ్వు నోరు చేసుకుంటే ఆడు చేయి చేసుకుంటాడు అంది వరాలమ్మ అక్కడే మెట్ల మీద కూర్చుంటూ. ఆ నీకేం తెలుసు, పని లేని రోజు ఎటు ఈశ్వరుడి చేతులు వీపు మీద వేసుకొస్తాడనుకో, ఉన్న రోజైనా నాలుగు డబ్బులు చేతికి ఇవ్వకపోతే కడుపు రగిలిపోదా విసురుగా అంది కనకమ్మ. ఏదో అనబోతున్న వరాలమ్మకి టిఫిన్ చేత్తో పట్టుకుని వాళ్ళని దాటిపోతున్న రంగని చూసి నిప్పు తొక్కినట్టయింది. ఎందుకు రగలదు? కాపురాల్లో నీళ్లు పోసి కులుకే కంతిరీ ముండల్ని చూస్తే కడుపు రగిలిపోవడం కాదు, కత్తికొ కండగా కొయ్యాలనిపిత్తది అంది రంగకి వినపడేటట్లుగా. నువ్వెందుకే నోరు పారేసుకుంటావు? అదెళ్ళి నీ అల్లుడు చెప్పిందంటే ఆడింటి మీదకొచ్చి నానా మాటలు అంటాడు. ఇదివరకైంది సాల్దా అంది కనకమ్మ రంగ వెళ్ళిన వైపు చూస్తూ. ఆ అంటాడు అంటాడు, నేను రెక్కలు ముక్కలు చేసుకుని ఆడి పెళ్ళాం పిల్లల్ని పోషిస్తుంటే ఆడు గజ్జల గుర్రంలో ఊరేగుతున్నాడు. నాన్న ఆడికేం తక్కువ చేశాను చెప్పు? నూట పదార్లు ఇచ్చాను, పంచిన సాపుతో పాటు పంట్లాము చేతులు సొక్క పెట్టాను, శిలకను పెంచి పిల్లి నోటికి అప్పచెప్పినట్టు బంగారం వంటి పిల్లని బలిపెట్టాను. అల్లుడి పేరెత్తితే చాలు భగభగమంటాది వరాలమ్మ. ఆ సంగతి తెలిసిన మంగమ్మ మాట తప్పించింది. తన గోడు కాపురంలో ఓడు చెప్పుకోవడం మొదలెట్టింది.
కాసేపటికి చల్లబడ్డ వరాలమ్మ కనకమ్మను కోప్పడుతూ ఓదార్చింది. అంతలోకి కడియాలందులు మోగించుకుంటూ పాపమ్మ వచ్చింది. జయశ్రీ కొట్టయ్య గారింటికి వెళ్ళాలి నేను, ఇవాళ మంచినీళ్ళు కూడా మీరే పోసేయండి, జాగ్రత్త, కూజాలు శుభ్రంగా కడిగి పెట్టండి, కుండల మీద మూతలెట్టండి, ఫ్రిడ్జ్లో సీసాలన్నీ ఖాళీ చేసి మళ్ళీ పెట్టండి అని పురమాయించి వెళ్ళింది. మానకట్టం మీద కొలికేస్తాను చూడొదినా, అదేమని అడిగే ఆడది లేకపోయింది కదా అంది కనకమ్మ. ఇద్దరు ముగ్గురు అడిగారు ఇది వరకు, ఉన్న పని కూడా ఊడిపోయింది ఆళ్లకు. ఏ అయ్యగారిని అడిగినా పాపమ్మని అడగమని చెప్తారు. పాపమ్మ పర్మిషన్ లేకుండా పాసి పని కూడా దొరకదు సెంటర్లో, అది తెలిసే నోరు మూసుకు చెయ్యడం అంది వరాలమ్మ. ఏనాటి రుణమో మన రెక్కలమ్ముకు తింటంది అంది కనకమ్మ అని కాసేపాగి వరాలమ్మను చూస్తూ, ఈ మధ్యన మీ సుక్కన సంకరేసి తిప్పుతుంది, దాని సంగతి తెలిసి నువ్వెట్టా ఇస్తున్నావో తెలవటం లేదు అంది కనకమ్మ. ఆ మాట వరాలమ్మకు చురుక్కున తగిలింది. ఏం చేయమంటావు కనక, ఆ మాయదారి జబ్బుతో పిల్ల కింద మీద అవుతుంది, దాని ఒళ్ళు నా ఇల్లు ఆ జబ్బుతో నాశనం అయిపోతున్నాయి. మొగుడు ముండేవాడు చూద్దామా అంటే ఊరి ముండలు మేపుతున్నాడు. నా కట్టం పొట్టకు పొటాబొటి, ఇక మందులు ఎక్కడ తేను, అందుకనే. వరాలమ్మ గుండెల్లో కలుక్కుమంది. గొంతుకేదో అడ్డుపడింది. కళ్ళు నిండేయి. తప్పు ఒప్పుకున్నట్టు తల వంచిందో క్షణం. అంతలోనే సర్దుకుని కళ్ళు తుడుచుకుంది. ఓసారి ముక్కు ఎగబీల్చి గొంతు సవరించుకుంది. వెలుగు వేడెక్కుతోంది. అటుగా వెళ్తున్న టీ కుర్రాన్ని పిలిచింది కనకమ్మ. ఓ చేత్తో బాస్కెట్లో రెండు పెద్ద ఫ్లాస్కులు, మరో చేతిలో చిన్న బకెట్లో నీళ్లు, ఆ నీళ్లలో నాలుగైదు కప్పులు పట్టుకుని వచ్చాడు వాడు. కనకమ్మే ఇద్దరు డబ్బులు ఇచ్చి టీ తీసుకుంది. ఒక రోజైనా టీ కొని తాగదు పాపమ్మ అంది. కాఫీ తెప్పించాలుడు, టిఫినీ పెట్టించాలుడు అని ఆళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పబ్బం గడిపేస్తది అంది వరాలమ్మ. పద పద, ఇవాళ పాపమ్మ పని కూడా మనమే చెయ్యాలి కదా, ఇద్దరం కలిసే పోదాం ఇంటికి అని లేచింది కనకమ్మ. వరాలమ్మ ఇంటికి వెళ్ళేసరికి తప్పటడుగులతో పడుతూ లేస్తూ వచ్చి కాళ్లకు చుట్టుకుంది మనవరాలు చుక్క. ఆ పిల్లకు పేరు పెట్టలేదు. ఓలమ్మో, ఎంత సక్కని పిల్లని కందే మన దొరగమ్మ, సుక్కలాగుంది అని నలుగురు అనుకోవడంతో సుక్కే అయ్యిందా పిల్ల పేరు. పరిగెట్టుకొచ్చి వాటేసుకున్న చుక్కను చూసి పకపక నవ్వింది వరాలమ్మ. అమ్మ నా తల్లో, నా కోసం ఎదురు చూస్తున్నావమ్మా సుక్కమ్మా అని పిల్లను ఎగరేసి ముద్దాడింది. తను పట్టుకొచ్చిన పొట్లం విప్పి ఇడ్లీ పెట్టింది. గదిలోకెళ్ళి కుక్కిలో కదులుతున్న దొరగను పలకరించింది. ఒక్క సిటుకాగమ్మా, చారెడు నూకలు పొంగించి పట్టిస్తాను అంది కూతుర్ని జాలిగా చూస్తూ. ఏంటో మాయదారి జబ్బు, గుండె పెరగడమేంటో ఏనాడు ఏం లేదు, దీనికన్నా ఆగిపోవడం నయం కాదు అనుకుంది. ఛీ, ఎంత మాట అనుకున్నాను, కన్నతల్లి మాట గమిడి దాటుతంటారు, దానికి ఏమన్నా అయితే దాని పిల్లని ఎవరు చూస్తారు, నేనెన్నాళ్ళు బతుకుతాను, ఎట్టగో అది బతికి బయటపడితే.
వరాలమ్మ అలా ఆలోచించుకుంటేనే నూకలు చెరిగి ఎసట్లో పోసింది. అప్పుడే వచ్చిన అసిరమ్మను చూసి ఏడుపు మొదలుపెట్టింది చుక్క. దాదాపు నెల రోజుల నుంచి రోజూ అసిరమ్మ దగ్గరికి వెళ్తున్నా అలవాటు కాలేదు సరిగదా, అసిరమ్మను చూడగానే గగ్గోలు పెట్టి ఏడ్చేస్తుంది. ఆ ఏడుపు విని మంచంలో ఉన్న దొరగ పేగులు మెలిపెట్టినట్టు విలవిల్లాడిపోద్ది. వద్దమ్మా, ఏడకే నా తల్లి, ఎల్లొద్దమ్మా, వద్దు అని చుక్కను ఓదార్చాలని ఉన్నా వరాలమ్మ అనలేదు. ఎన్నాళ్ళు, ఇంకా నాలుగు రోజులు ఆ లంబకు బాగైతే అనుకుంటూ నా అమ్మే నా తల్లి ఎల్లమ్మా అని చెంగును కట్టుకున్న మిఠాయి కొమ్ము చేతికిచ్చి ఏమార్చి అసిరమ్మకు అప్పచెప్పుద్ది. ఎవులే నా తల్లిని సుక్కంది, చందమామ కాదంటే నా మనవరాలు సుక్కంలో సందమామ అంటూ అసిరమ్మ చేతికిస్తుంది. ఈ అసిరమ్మ తన సుక్కను చూపించి చిన్నపిల్ల ఆకలికి అల్లాడిపోతుంది బాబూ అమ్మా అని అడుక్కుంటుంది. ఆ ఆలోచనతో అబ్బా అనుకుంది వరాలమ్మ. కాని అసిరమ్మ రోజుకు మూడు రూపాయలు ఇస్తుంది. అవి ఉండబట్టే కదా దొరగ మందులు కొనగలుగుతుంది. దాని జబ్బు తగ్గిపోతే ఏదో పాపం పుణ్యమని ఈ దారి చూపించింది. లేకపోతే పిల్ల తాను మలమల మాడిపోయేవారు. దొరగను మిత్తవ కరకర నమిలి మింగేది. అమ్మా జావ పొంగిపోతుందే అని దొరగ పిలిచే వరకు అలాగే నిలబడిపోయింది వరాలమ్మ. కాస్త కడుపు మంట చల్లార్చుకుని చాప మీద నడుం వాల్చింది వరాలమ్మ. మళ్ళా చుక్క జ్ఞాపకం మనసును కలిచివేసింది. కాని దొరగకి మందులిప్పిస్తున్న సంగతి గుర్తు చేసుకుని స్థిమితపడింది. అమ్మో, సూర్యరావుపేటలో అమ్మగారు కారం కొట్టమన్నారు అనుకుంటూ దిగ్గున లేచింది వరాలమ్మ. కారం కొట్టి ఇంటికొచ్చేసరికి పక్కింటి పానకాలతో ఏమిటేమిటో చెప్తూ రంకెలేస్తున్నాడు తిరుపతి. అతన్ని చూడగానే అరికాల మంట నెత్తికెక్కింది వరాలమ్మకు. ఏంటి, ఏం కావాలి నీకు? ఎవరున్నారని వచ్చావు ఇక్కడికి అంది రౌద్రంగా. ఏంటా, నా కూతురేది, దానికోసం వచ్చాను. ఏం చేసావు దాన్ని? అంతకన్నా గద్దించి అడిగాడు తిరుపతి. ఓరి ఓరెవడివిరా నువ్వు? నువ్వెవరు? నీ కూతురు ఎవతి? నా కూతురు నా కాడుంది, నా కూతురి బిడ్డ దాని కాడుంది. నా రెక్కల కట్టం మీద వాళ్ళని బతికించుకుంటున్నాను, నీకు సంబంధం లేదు కరాఖండిగా చెప్పింది వరాలమ్మ. ఏటీ నీ కూతురి బిడ్డ? ఎవడికి కంది అది బిడ్డని? వెటకారంగా అన్నాడు తిరుపతి. ఎవడికో కంది పోరంబోకెదవకి. నువ్వు కట్టుకున్న దాన్ని కోక్కొన్నావా, రైక్కొన్నావా, కడుపు కూడెట్టావా? అదంతా తీసేయి. సంటిమండు పుట్టాక ఒక్కటంటే ఒక్క సొక్క గుడ్డ కొనట్టుకొచ్చావా? గిద్దెడు పాలు, ఓ గిలక్కాయ, ఆఖరికి ఒక ఆమదం సొక్కైనా నీ చేత్తో కొన్నావంటరా? నీ సంపాదన సల్లారిపోను. నార్మయ్, నాకు తిక్కరేగిందంటే మంచివాడిని కాను. నా పిల్లని తీసుకెళ్ళడానికి నీ ఇట్టమేటి బోడిట్టం? నీ పిల్ల పిల్లలు లేకుండా పిల్ల ఎక్కడి నుంచి వస్తాదిరా నీకు? తీసుకెళ్తే తల్లిని పిల్లని తీసుకెళ్ళు, మధ్యవర్తిలో మాట్లాడాడు పక్కింటి పానకాలు.
కూడండి పెట్టలేదు, కూలికెళ్ళి రూపాయి సంపాదించలేదు, అదెందుకు నాకు? రోగం వస్తే పెళ్ళాన్ని బయటికి ఈడ్చేస్తాన్నారా అందరూ? సందమావ లాంటి పిల్ల, దాన్ని ఉసిరిపెట్టి నువ్వు బాగుపడతావా? ఆ గుర్రం ముఖంది బాగుందా నీకు? నీ జిమ్మడా, నిన్ను దాన్ని పోలేరమ్మ మెంగా. కడుపు మండి తిట్లు మొదలుపెట్టింది వరాలమ్మ. తిరుపతి గుడ్లు రుగుతూ మీదకొచ్చాడు. నోర్మొయ్యవే ముసలిముండ, ఒక్క గుద్దుకు గిద్దెడు నెత్తురు కక్కి సత్తావు. నీతో నాకెందుకు గాని నీ సందమామ కూతురు నీ కాడే ఉంచుకో, నాకు సుక్క చాలు. నీ కూతురు నీ కాడు ఉంటుంది, నా కూతురు నా కాడు ఉంటుంది, నన్ను రెచ్చగొట్ట మాకు ఈ అన్నాడు వెకిలిగా నవ్వుతూ. ఓరి ఈ సోసమ్మాలని కుక్క, నీ ఏసాలు నాకు తెలుసురా. నువ్వు పిల్లని ఎందుకు అడుగుతున్నావో నాకు తెలుసు. ఆ గుర్రం నీకు బాగా ఎక్కించి పంపింది. ఛ, దాని ఊసు నీకెందుకు? గుర్రమో గాడిదో నాకెట్టమైంది. దాని పుట్టక సంపాదించుకుంటాంది, నాకెంత ఉడకేసి పెడతాంది, నా సరదాలు తీరుతాది. అదేది చేత కాదు నీ చందమామకు. అందుకని మళ్ళీ చెప్తున్నా, నీ చందమామ నీ కాడుంచు, నా సుక్కను నాకు ఇయ్యి. అమ్మ ముసిలిముండా, నీ ఎత్తు నాకు తెలదనుకుంటున్నావా? నా సుక్కను అడుక్కు తినే అసిరిముండగా అద్దెకిచ్చి దాని మీద డబ్బులు సంపాదిస్తున్నావా? మింగేసేటట్టు చూశాడు తిరుపతి. ఒరే పనికి మొదలాడా, నేను మళ్ళీ చెప్తున్నా, అమ్ముకుంటానో సంపుకుంటానో నా ఇష్టం. నువ్వు అరిసి గీ పెట్టినా పొడి సంపేసినా పిల్లని నీకివ్వను. అద్దెకిత్తానో అమ్ముకుంటానో నీకెందుకు? ఎంత లావోడైనా ఎవడున్నాడు అమ్ముకునే బతుకుతున్నాడు రా. చదువుకున్నోడు నీడను కూసుని తెలివితేటలు అమ్ముకుంటుంటే చదువు లేనోడు కాయకట్టం చేసి రగతం అమ్ముకుంటున్నాడు. రేపు వాళ్ళ అమ్మ జబ్బు తగ్గితే దాని పిల్లనిది బంగారం వల్లే చూసుకుంటది. నీకు పిల్లని మాత్రం ఇయ్యను, మళ్ళీ నాకు గుమ్మం తొక్కకు. నీకు సిగ్గు, అభిమానం, సీము, నెత్తురు ఉంటే ఇటుకేసి రామాకు. ఆయాసం వచ్చి ఆగింది వరాలమ్మ. అల్లుడు బెదిరిపోలేదు. ఎందాక వాగుద్దో వాగని అన్నట్టు చూస్తున్నాడు. అంతలో పరుగు పరుగున వచ్చింది కనకమ్మ. వచ్చింది వచ్చినట్టు కూర్చుండిపోయి, వదినా వదినా ఎంత పని చేశా వదినా, ఆ అసిరిముండని నమ్మి సొక్కనిచ్చా వదినా అని ఎగశ్వాస పీలుస్తూ ఏంటి ఏంటని పక్కన కూర్చున్న వరాలమ్మని వాటేసుకుని గొల్లు మంది కనకమ్మ. ఏటే కనక, ఏమైందమ్మా, ఏం చేసిందో చెప్పవే, ఏడుపు గొంతుతో అంది వరాలమ్మ. తిరుపతి కూడా అయోమయంగా వరాలమ్మ కేసి చూస్తున్నాడు. అది మన సొక్కను కోతుల్ని ఆడించి వాళ్ళకిచ్చిందే, వాళ్ళు ఇంతెత్తున ఉయ్యాలు కట్టి కోతి పిల్లను ఎగరేసినట్టు ఎగరేసి ఊపుతున్నారు పిల్లను. అమ్మో నా కళ్ళు తిరిగిపోయినాయి, కాళ్ళు ఒరిగిపోయినాయి, కడుపులో తిప్పేసిందే వదినా. ఎక్కడా ఎక్కడా, ఊపిరి లేనట్టుంది వరాలమ్మ గొంతు. మారుతి ఆలుకాడ మా చెల్లిని సూత్తానికి వెళ్ళాను నేను. ఆ సెంటర్లోనే పిల్ల సొక్క గుర్తుపట్టి ఆగి చూశాను, పోట్టాడాను, ఏడ్చాను. పిల్ల తల్లి మాకు అద్దెకిచ్చిందని నన్ను కొట్టొచ్చారు. నాకేం తోచక రిక్షా బండికి వచ్చేశా అంది కనకమ్మ.
గదిలోంచి దుర్గ హిస్టీరిగ్గా ఏడుస్తోంది. దుర్గకు సరిగ్గా అర్థం కాకపోయినా వరాలమ్మకు అర్థమైంది. నాలుగు రోడ్ల కూడలిలో ఎత్తుగా గెడలు పాతి అంతెత్తు నుంచి బారుగా ఉయ్యాల కట్టి అందులో కోతిపిల్లను కూర్చోపెట్టి విసిరిగా ఊపడం చాలాసార్లు చూసింది వరాలమ్మ. ఇప్పుడా కోతిపిల్ల స్థానంలో చుక్కను తలుచుకోగానే వణికిపోయింది. పద పద అని కనకమ్మతో పాటు రిక్షాలో కూర్చుని పోనీ పోనీ అంది. తిరుపతి కూడా కంగారుగా బస్టాండ్ వైపు వెళ్ళాడు. ఆ కూడలలో జనం గుంపులు గుంపులుగా ఉన్నారు. అంతెత్తు నుంచి వేలాడుతున్న ఉయ్యాలలో విసురుగా ఎగరేసి ఊపే ఊపుల్లో చుక్కల వరకు ఎగురుతున్నట్టున్న చుక్క ఇంచుమించు తలకిందులయ్యేటంత విసురు. ఆ పిల్ల పడదు కదా అని అందరిలో టెన్షన్. ఆ పిల్ల చూస్తుందో కళ్ళు మూసుకుందో ఆ స్పీడులో ఎవరికీ తెలియటం లేదు. కానీ ఈలలు వేసే జనానికి అంత వెర్రి ఆనందమేంటో ఎందుకో. అంతంత ఊపులకు భీతిల్లి ఆ పిల్ల ప్రాణం పోతే, అంతెత్తు నుండి జారిపడితే అన్న ఆలోచన ఎవరికీ రాదా? వస్తే అక్కడ నిలబడగలరా? ఎంత క్రూరత్వం! ఆటగాడు పరిచిన పైపంచి మీద చిల్లర డబ్బులు కురుస్తున్నాయి. ఉయ్యాల ఆగింది. పిల్లని చేత్తో ఎత్తి చుట్టూ చూపెడుతున్నాడు. చుక్క అరమూత కళ్లతో మెడవాల్చి మగతగా కోసిపడేసిన పువ్వులా ఉంది. జనం చప్పట్లు కొట్టారు. అతడు జనాన్ని మరింత ఉత్సాహపరచాలని ఈలవేసి జనానికి అటువైపుగా ఉన్న ఆడమనిషికేసి విసిరాడు చుక్కను. కళ్ళు మెరిపించుకుంటూ చిల్లర పోగేసుకుంటున్నది ఒక్క క్షణంలో క్షణం ఆలస్యం చేసింది. చుక్క దబ్బున నేలజారింది. చుట్టూ ఉన్న జనం ఊపిరి బిగబట్టి ముందుకొంగారు. అప్పుడే రిక్షా దిగింది వరాలమ్మ. ఏదమ్మా నా తల్లి, ఏమైంది దానికి? ఏది అశీర్నా సైతి, దానికి బిడ్డలు లేరు అనుకుంటూ జనాన్ని తోసుకుంటూ మధ్యకొచ్చింది. నేల మీద రక్తం ఓడుతూ చుక్క చప్పును కూలబడి చుక్కను చేతుల్లోకి తీసుకుంది వరాలమ్మ. అరమూసిన కళ్ళు అలాగే ఉన్నాయి. చల్లబడిన ఒళ్ళు చూసి గొల్లుమంది వరాలమ్మ. చిల్లర డబ్బుల మూట వరాలమ్మ ముందు పెట్టి తలవంచుకు నిలబడ్డారు ఆటగాళ్లు. ఆ మూట చేతపట్టుకున్న తిరుపతి వైపు చూడనే లేదు వరాలమ్మ. పాపమ్మ ఉపాయం చెప్పిందని పొంగిపోయింది గాని మనుషుల కష్టం మీదనే కాక పసిపిల్ల ప్రాణం మీద కూడా వ్యాపారం చేస్తాదని ఊహించలేదు. తప్పటడుగుల తల్లిని, చూడసక్కని సుక్కని, చిలక పలుకుల చిన్నిని అలా చూస్తున్న వరాలమ్మ గుండె నీరైంది, చెరువైంది, ఏరైంది, సముద్రమైంది. ఆ మహా కడలి కెరటం అంతెత్తున లేచి దబ్బున కింద పడేసింది. కాని ఆ వెనక, ఆ లోపల, ఆ ఎత్తున, ఆ ఊపున అంత సాగరానికి అడుగు నుంచి తేలి కొట్టుకొచ్చిన ఒక్క ప్రశ్న, రేపటి నుంచి ఇల్లేలా, దురగదక్కదా అనే ప్రశ్న పాములా భయపెట్టింది వరాలమ్మను. Kathamanjari మీరింతవరకు ఇంతేలే కథ విన్నారు. కలం డి సుజాతాదేవి, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.